దొంగల రాజ్యమురో రన్నా దోపిడి రాజ్యమురో, ఇది లంగల రాజ్యమురో రన్నా లపంగ రాజ్యమురో. అవతల ఉండే లీడరు సారును బూతులు తిడతారు, అరే అవతలి సారు యువతలికొస్తే హారతి పడతారు. అవతల ఉండి అడిగితే ప్రశ్నలు పిచ్చోడంటారు, మరి కండువ మార్చి యువతలికొస్తే గొప్పోడంటారు. నమ్మిన ప్రజలకు ఎగనామాలు పెట్టే నేతలురో, న్యాయం ధర్మం లేనే లేదు కబ్జలు కంచెలురో. ప్రజలకు ఏదో చేస్తామంటూ గద్దెలు ఎక్కుతారు, అరే ఇచ్చిన మాటను పక్కను పెట్టి ఆస్తులు పెంచుతారు. పేదోడెందుకు ఇంకా ఇంకా పేదగా ఉన్నాడు, అరే నిన్నటి మొన్నటి లీడరు కూడా నింగికి ఎదుగుతాడు. అడిగిన వాడికి కారాగారం కారం మెతుకులురో, అరే పొగిడిన వాడికి పైసల ఫలము అందులు చెందునురో. కొడుకా దొంగల రాజ్యమురో రన్నా దోపిడి రాజ్యమురో, ఇది రంగల రాజ్యమురో రన్నా లపంగ రాజ్యమురో.